అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
అందరూ మా వాళ్ళు ఫుల్ జోష్లో ఉన్నారు, ఎందుకంటే ఇప్పుడే ayodhyaకు వచ్చాము.
అరవిందుతో నడిచే దారులు, గుండె గడియారం లాగే కలలు, కాళ్ళ నడక గగనాల దాకా మన ప్రయాణం ఏదో మధుర కథగా.
హాయ్, హలో, నమస్తే. నేను Aravind. Welcome back to Journey with Aravind. ఈరోజు ayodhya రామాలయ టెంపుల్ బాలరాముడి గురించి తెలుసుకుందాం. శ్రీరాముడి జన్మభూమిగా భావించే ayodhyaలో ఆలయాన్ని నిర్మించాలనేది హిందువుల దశాబ్ద కల. ఆ సుదీర్ఘ కల 2024 జనవరి 22న సాకారమైంది. ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా గర్భగుడిలో పూజలు జరిగాయి. మధ్యాహ్నం 2:29 నుండి 12:30 మధ్య అమృత గడియల్లో బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరిగింది. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులు ఈ అపురూప ఘట్టాన్ని టీవీ తెరపై వీక్షిస్తూ మర్చిపోయారు. వందలాది మంది అతిథులు ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా పాల్గొన్నారు. రామ జన్మభూమి ఆలయం కింద మొత్తం 70 ఎకరాల స్థలం ఉన్నప్పటికీ ప్రధాన ఆలయాన్ని 2.7 ఎకర్స్లోనే నిర్మించారు. ఇందులో బిల్డప్ ఏరియా వచ్చి 57,400 చదరపు అడుగులు. ayodhya రామ మందిర నిర్మాణం మాటల్లో చెప్పినంత తేలిగ్గా జరగలేదు. దీని వెనకాల శతాబ్దాల చరిత్ర ఉంది. ఎన్నో పోరాటాలు జరిగాయి. ayodhya మందిరం ప్రత్యేకత ఇదే. వాస్తవానికి ఇక్కడ నేల భారీ నిర్మాణాలకు అనువుగా లేదని నిపుణులు గుర్తించారు. దేశంలోని ఐఐటి నిపుణుల సూచనల మేరకు రామాలయ నిర్మాణం తలపెట్టిన ప్రదేశంలో మట్టిని తవ్వించి ప్రత్యేకంగా మిక్స్ చేసిన కాంక్రీట్తో నింపేశారు. 56 పొరలుగా దృఢంగా కాంక్రీటు నేలను తయారు చేసి దాని మీద గ్రానైట్తో 21 అడుగుల ఎత్తున పునాదిని వేశారు. దానిపైన మందిర నిర్మాణాన్ని చేపట్టారు. 2500 సంవత్సరాల పాటు మందిరం పటిష్టంగా ఉండేలా నిర్మించారు. రెక్టర్ స్కేలు 10 పాయింట్స్ తీవ్రతతో భూకంపం వచ్చినా రామాలయం చెక్కు చెదరదు. భక్తులు రామ్లల్లా అని పిలుచుకునే రాముడి విగ్రహాన్ని 51 అడుగుల ఎత్తుతో సుమారు 4.25 అడుగులు ఆకర్షణీయమైన నల్లని రాతితో రాజస్థాన్లో తీర్చిదిద్దారు. కర్ణాటకలోని మైసూర్కు చెందిన శిల్పి అరుణ్ యోగిరాజు ఈ విగ్రహాన్ని రూపొందించారు. తెల్లని పాలరాతితో తీర్చిదిద్దిన రామమందిరంలోని గర్భగుడిలో సుమారు 8 అడుగుల ఎత్తు, 3 అడుగుల పొడవు, 4 అడుగుల వెడల్పుతో పాలరాతి సింహాసనాన్ని చెక్కారు. బంగారు తొడుగు చేసిన ఈ సింహాసనం మీద 5 ఏళ్ల బాలరాముడు ఆసీనులయ్యారు. శ్రీరామనవమి రోజున సూర్యకిరణాలు నేరుగా రాముడి విగ్రహం ముఖం మీద పడే విధంగా ఆలయం ప్రత్యేకమైన నిర్మాణాలను చేపట్టారు. అసలు బాలరాముడి విగ్రహమే ఎందుకు? బాలరాముడు ayodhyaలోనే జన్మించినట్టు రామాయణంలో పేర్కొనడం, 1949లో ఇక్కడ తవ్వకాల్లో బాలరాముడి విగ్రహం బయటపడటంతో ayodhyaలో బాలరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. దేశంలోని ఇతర రామాలయాల్లో సీతాదేవితో రాముడు జంటగా ఉంటాడు. తోడుగా లక్ష్మణుడు, ఆంజనేయుడు కూడా ఉంటారు. అసలు ayodhya వివాదం ఏంటి? ayodhya వివాదం 1528లో మొఘలుల పాలన కాలంలో మొదలైంది. బాబర్ చక్రవర్తి పాలనలో కమాండర్గా ఉన్న మీర్ బకీ ayodhyaలో బాబర్ మసీదును నిర్మించాడు. రామాయణం ప్రకారం రాముడి జన్మస్థలం అయోధ్యపూరిగా పేర్కొంటారు. మీర్ బలి ఎక్కడైతే బాబ్రీ మసీదు నిర్మించాడో అక్కడే బాలరాముడు జన్మించారని హిందువుల విశ్వాసం. మసీదును కడుతుండగానే వివాదాలు మొదలయ్యాయి. నిర్మాణం పూర్తయ్యాక ఘర్షణలు కూడా మొదలయ్యాయి. 1843 నుంచి 1949 వరకు ayodhya చుట్టూ అనేక వివాదాలు చుట్టుముట్టాయి. 1853, 1859లో ఘర్షణలు తారాస్థాయికి కూడా చేరాయి. దీంతో నాటి బ్రిటిష్ ప్రభుత్వం ayodhyaలో ప్రార్థనా స్థలం చుట్టూ కంచెలు ఏర్పాటు చేశారు. మసీదు లోపల భాగంలో ముస్లింలు, బయట భాగంలో హిందువులు ప్రార్థనలు చేసుకునేందుకు అనుమతిని కూడా ఇచ్చారు. అప్పట్లో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత రెండేళ్లకు 1949 ayodhya వివాదం మరింత ముదిరింది. బాబ్రీ మసీదులో బాలరాముడి విగ్రహం బయటపడినట్లు కొంతమంది హిందువులు కూడా చెప్పారు. దీంతో మత ఘర్షణలు కూడా జరుగుతాయనే ఆందోళనలో కేంద్ర ప్రభుత్వం దీన్ని వివాదాస్పద స్థలంగా ప్రకటించింది. తలుపులకు తాళాలు పడ్డాయి. 1984లో రాముడి మందిరం నిర్మించాలంటూ విశ్వ హిందూ పరిషత్ ఉద్యమాన్నే ప్రారంభించింది. 1986 ఫిబ్రవరి 1వ తేదీన తాళాలను తీసివేయాలని ఫైజాబాద్ జిల్లా జడ్జ్ ఆదేశించారు. హిందువులు లోపలకు వెళ్ళి పూజలు చేసుకోవచ్చని కూడా చెప్పారు. అప్పుడే బాబ్రీ మసీదు కార్యాచరణ సంఘం ఏర్పాటైంది. 1990లో బీజేపీ అగ్రనేత ఎల్కే అద్వానీ ayodhyaలో రామ మందిరం నిర్మాణానికి మద్దతుగా సోమనాథ్ నుండి రథయాత్రను చేపట్టారు. 1992 డిసెంబర్ 6న కొంతమంది కార్యకర్తలు బాబ్రీ మసీదు కూల్చేశారు. ఇది దేశవ్యాప్తంగా పెద్ద సంచలనమే సృష్టించింది. చాలా చోట్ల మత ఘర్షణలు కూడా జరిగాయి. ayodhyaతో పాటు దేశంలోని పలు ప్రాంతాల్లో చెలరేగిన మత ఘర్షణలో వేలాది మంది ప్రాణాలు కూడా కోల్పోయారు. 2003లో భారత పురావస్తు శాఖ చేపట్టిన తవ్వకాల్లో మసీదు కింద ఒక నిర్మాణం ఉండేదని తేలింది. అయితే ఏఎస్ఐ వాదనతో ముస్లింలు విభేదించారు. 2010లో వివాదాస్పద భూమిని 3 భాగాలుగా విభజిస్తూ అలహాబాద్ హైకోర్టు తీర్పు ఇచ్చింది. అయితే ayodhya అంశం ఇక్కడే కీలక మలుపు తిరిగింది. ఈ స్థలాన్ని విభజించి సున్నీ వక్ఫ్ బోర్డుకు అయితే ఈ స్థలాన్ని విభజించి సున్నీ వక్ఫ్ బోర్డుకి, నిర్మోహి అఖాడాకు, అలాగే రామ్లల్లా తరఫు ప్రతినిధులకు కేటాయించాలని అలహాబాద్ కోర్టు ఆదేశించింది. అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై 2011లో సుప్రీంకోర్టుపై స్టే విధించింది. 2019లో సుప్రీంకోర్టు చారిత్రక తీర్పు 2011 నుంచి 2016 వరకు ayodhya వివాదంపై ముస్లిం కోర్టులో పలుమార్లు విచారణ కూడా జరిగింది. 2019లో నవంబర్ 9న వివాదాస్పదమైన 2.77 ఎకరాల భూమిని రామాలయ నిర్మాణం నిమిత్తం ఒక ట్రస్టుకు కేటాయించాలని సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పును ఇచ్చింది. మసీదు నిర్మాణం కోసం ప్రత్యామ్నాయంగా ayodhyaలోనే మరో ప్రదేశంలో 5 ఎకరాల భూమిని కూడా కేటాయించాలని తీర్పు చెప్పింది. 2020 ఫిబ్రవరి 5న కేంద్ర ప్రభుత్వం రామాలయ నిర్మాణం నిర్వహణకు శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టును ఏర్పాటు చేసింది. 2020 ఆగస్టు 5న రామ జన్మభూమి స్థలంలో ఆలయ నిర్మాణానికి ప్రధాని నరేంద్ర మోడీ శంకుస్థాపన చేశారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత తొలినాళ్లలో గుజరాత్లోని సోమనాథ్ మందిరం పునర్నిర్మాణాన్ని చేపట్టారు. ఇందుకోసం ప్రజలు పెద్ద ఎత్తున విరాళాలు కూడా సేకరించారు. రామ మందిర నిర్మాణానికి ఇదే పద్ధతిని అనుసరించారు. ఇక్కడ విరాళాల కోసం 2020లో ప్రత్యేక బ్యాంక్ ఖాతా తెరిచారు. తొలి విరాళంగా కేంద్ర ప్రభుత్వం తరపున హోంశాఖ అండర్ సెక్రటరీ 1 రూపాయి విరాళాన్ని ఇవ్వగా రాష్ట్రపతి తన నెల జీతాన్ని ఇచ్చారు. నాడు దేశమంతటా కోవిడ్-19 లాక్డౌన్ కొనసాగుతూనే ఉంది. అయినప్పటికీ కేవలం 2 నెలల్లోనే ఈ ఖాతాకు 4.60 కోట్ల విరాళాలు రావడం ఒక చరిత్ర అనే మనం చెప్పవచ్చు. ayodhyaలో భూమి పూజ జరిగి మందిర నిర్మాణం ఊపందుకోవడంతో మరింత పెద్ద ఎత్తున విరాళాలు అందుతూ వచ్చాయి. 2024 జనవరి 1 నాటికి దేశ విదేశాల నుంచి సుమారు 50,000 కోట్ల రూపాయల విరాళాలు అందాయని రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ పేర్కొనింది. ఇంత తక్కువ సమయంలో ఇన్ని కోట్ల విరాళాల సేకరణ ప్రపంచంలోనే ఎప్పుడూ జరగలేదు. రాముడి మీద అపారమైన భక్తితో కొంతమంది అప్పులు చేసి మరీ 1,00,000 రూపాయలను కూడా విరాళంగా ఇచ్చారు. అయితే మరికొంతమంది విరాళాలు ఇచ్చేందుకు ఎకరాల భూమిని అమ్ముకున్నారు. బిచ్చగాళ్ళు, ట్రాన్స్జెండర్లు, పింఛన్పై జీవించే వృద్ధులు ప్రతి ఒక్కరూ ఎంతో కొంత రాముడికి ఇచ్చారు. అయితే 2024 జనవరి 22 నాటికి శరవేగంగా పనులు <clears throat> పూర్తి అయ్యాయి. ayodhyaలో ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. అనంతరం ప్రధాని నరేంద్ర మోడీ భావోద్వేగంగా ప్రసంగించారు కూడా. సో మరిన్ని విశేషాలతో మరొకసారి మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు భారత్ మాతాకి జై, జై హింద్.